మరి గద్వాల్ పట్టు చీరల్లో అయితే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. లేట్ ఎందుకు, చూపించేస్తాను. సో చెప్పాను కదా, గద్వాల్ పట్టులో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి. ప్రతిది కూడా మంచి యూనిక్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారు. సో ఇందులో కూడా మనకి పీకాక్ బ్లూ లైట్ షేడ్లో వస్తుంది. మంచి ఎల్లో కాంబినేషన్లో గ్యాప్ బోర్డర్ స్టైల్లో ఇచ్చారు. ఇదంతా కూడా జరీ లైట్ రోజ్ గోల్డ్ కలర్తో వచ్చినటువంటి జరీ పీకాక్ డిజైన్ వస్తుంది. సో జస్ట్లో చిన్న బార్డర్ లాగా ఇచ్చారు. సో దీనికి మిడిల్ పార్ట్లో అంతా కూడా లైన్స్ లాగా వచ్చి బుటీస్ ఇచ్చారనమాట. ఒక బిగ్ బుటీ, దాని పక్కన చిన్న స్మాల్ బుటీస్ వచ్చేలాగా ఆల్ ఓవర్ శారీ అంతా డిజైన్. సో దీని బార్డర్స్ మనకి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్స్ ఉంటాయి. కాంబినేషన్ అయితే అదిరిపోయింది. నచ్చిన శారీస్ అన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది, పళ్ళు పైన with all over zari work. So blouse కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సో కంప్లీట్ శారీ లుక్ ఇట్లా ఉంటుంది మనకి. సో గద్వాల్ పట్టులో మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో ఇట్లా half white with magenta pink combination వచ్చింది. సో ఇలాంటివి మనం తలంబ్రాల శారీస్కి అట్లా కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఏమన్నా అకేషన్స్, ఇంట్లో పెద్ద ఫంక్షన్స్ ఉన్నా కూడా చాలా బాగుంటుంది ఈ శారీ, చాలా డీసెంట్గా ఉంటుంది. సో పైన బార్డర్, సో ఇది కూడా కంచి స్టైల్లో ఇచ్చారు. మంచి మెజంతా పింక్ పైన ఇట్లా ఫ్లవర్స్, లీవ్స్, ఎడ్జెస్లో మ్యాంగో బుటీ వచ్చింది చూడండి ఎంత బాగుందో. అండ్ ఇట్లా మనకి టెంపుల్ డిజైన్ వస్తుంది. మిడిల్ పార్ట్లో అంతా కూడా స్మాల్ బుటీస్ ఇచ్చారు జరీతోటి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా అక్కడక్కడ మంచి డీసెంట్గా లైట్గా ఇచ్చారనమాట. సో టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్స్ ఉంటాయి ఇలా. సో శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, మంచి రిచ్ పళ్ళు వచ్చింది. సో ఇదంతా కూడా గోల్డెన్ జరీతోటి ఎంబోస్ చేశారు. చాలా బాగుంది చూడండి డిజైన్ అంతా. సో ఈ శారీకి వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.